Hi friends, welcome to my channel Doctor Sandhya's Tips and Talks. ముద్దులొలికే కృష్ణయ్యను చూశారా? అవునులేండి, అందరికీ అర్థమయ్యే ఉంటుంది. తొందరలోనే శ్రీకృష్ణాష్టమి రాబోతోంది. అందుకే మీ అందరికీ కూడా కృష్ణాష్టమి శుభాకాంక్షలను ముందుగానే తెలుపుతున్నాను. అంతేకాదండోయ్, కొన్ని విశేషాలను శ్రీకృష్ణుని గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. మరి ఇక ఆలస్యం ఎందుకు? కారు చీకటిలో కాంతిరేఖ కృష్ణుడు. అతడి రూపం నల్లటిది, కానీ మనసు మాత్రం మరుమల్లె కన్నా తెల్లనిది, పరిమళభరితమైనది, స్వచ్ఛమైనది. బాల్యం నుంచి ఆ మాటకొస్తే పుట్టక ముందు నుంచే ఆయన ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నాడు, ఎన్ని సవాళ్లను అధిగమించాడు. కన్న తల్లిదండ్రులకు దూరమయ్యాడు. స్వంత మేనమామే శత్రువై సంహరింప చూసినా చలించని, దేనికి భయపడని, ఎవరికీ లొంగని ఆ ధీరోదాత్తుడే శ్రీకృష్ణుడు. కార్యసాధన అంటే ఏమిటో ఆచరించి చూపిన అసలు సిసలైన కార్యసాధకుడు. శరణన్న వారికి రక్షణగా నిలిచిన అసలైన రక్షకుడు. మోసాన్ని మోసంతోనే జయించాలని, ముళ్ళును ముళ్ళుతోనే తీసివేయాలని, తగిన ఉపాయం ఉంటే ఎంతటి అపాయం నుంచైనా బయటపడవచ్చునని రుజువు చేసి చూపిన అసహాయశూరుడు శ్రీకృష్ణుడు. అసలైన వ్యక్తిత్వ వికాసం అంటే ఏమిటో గీత ద్వారా బోధించి చూపాడు. శ్రీకృష్ణుని లీలలు తెలుసుకోవడమే కాదు, ఆయన మంచితనాన్ని, ఉన్నత వ్యక్తిత్వాన్ని అర్థం చేసుకుని ఆచరణలో పెట్టాలి. కిట్టని వాళ్ళు ఆయనను మాయావి అన్నారు, ఓరిమితో సహించాడు. కొందరు కృష్ణుడంటే శృంగార పురుషుడే కదా అన్నారు, చిరునవ్వులు చిందించాడు. కొందరు తాత్వికుడన్నారు, కాదనలేదు. నీవే పరమాత్ముడవంటూ పూజలు చేశారు, కాదు పొమ్మనలేదు. తనను ఎవరు ఏ దృష్టితో చూస్తే ఆ దృష్టితో దర్శనమిచ్చాడు. పదహారు వేల మంది గోపికలన్నారు, కానీ వారిలో ఏ ఒక్కరైనా కృష్ణయ్య నన్ను చూసి నవ్వాడనో, కొంటెగా కన్ను గీటాడనో అనగా విన్న దాఖలాలు ఉన్నాయా ఎక్కడైనా? అష్టభార్యలన్నారు, వారిలో ఏ ఒక్కరినైనా తనను నిర్లక్ష్యం చేశాడని మొరపెట్టుకున్నట్లు విన్నామా? లేదే.
చీరలెత్తుకెళ్ళిన చిలిపివాడు అన్నారు కానీ గోపకాంతలు ఒడ్డున చీరలు వేసి ఆదమరచి స్నానాలు చేస్తుంటే వారికి తెలివి నేర్పటం కోసమే తానలా చేశానని కానీ, అజ్ఞానానికి సంకేతమైన నల్లని కుండ నుంచి జ్ఞానానికి ప్రతీక అయిన తెల్లని వెన్నను దొంగిలించి తినడం ద్వారా వారికి తాను ఎన్నో సంపదలను ప్రసాదించానని కానీ, దుష్ట రాక్షసులను సంహరించటం ద్వారా వారికి ముక్తిని ప్రసాదించానని కానీ చెప్పుకోలేదు. దేనికి చలించకుండా తన స్థిత ప్రజ్ఞతను లోకానికి చాటినవాడే శ్రీకృష్ణుడు. సకల అవతారాలకు మూలం శ్రీకృష్ణ స్వరూపం. శ్రీకృష్ణుని ఏ చిత్రం చూసినా మనకు ప్రధానంగా కనిపించేవి ఆయన గోపసఖులతో ఆటలాడుకోవడం, గోవులను కాయటం, వన్యప్రాణుల మధ్య పిల్లన గ్రోవిని పట్టుకుని మధుర వాయిద్యం చేయటం వంటివే. భగవంతుని స్వభావం కేవలం గంభీరంగా వ్యవహరిస్తూ దుష్టులను అంతమొందించటమే కాదు, అది కేవలం ఈ విశ్వ నిర్వహణకు అవసరమయ్యే గుణం మాత్రమే. అందుకు తగ్గ ఐశ్వర్య సంపన్నమైన రూపమే విష్ణు లేదా నారాయణ రూపం. దేవదేవుని అవతారాలు ఎన్నైనా, అంశలు అసంఖ్యాకమైన శ్రీకృష్ణుడే స్వయం భగవంతుడని ప్రబోధించారు వేదవ్యాసుల వారు. శ్రీకృష్ణుని లీలా వైభవాన్ని తెలుసుకునేందుకో కీర్తించేందుకో మరల్చగలిగితే సత్వరం ఆ భావోద్వేగాల నుండి ఉపశమనం పొందగలం. ప్రతి ఒక్కరికి శ్రవణం, కీర్తనం, స్మరణం చేయగల సామర్థ్యాలు ఉన్నాయి. వాటిని కృష్ణుని కోసం ఎందుకు ఉపయోగించరాదు? అదే మనకు మనోధైర్యాన్ని అందించే దివ్యౌషధం. ఈ సంక్లిష్ట పరిస్థితుల్లో మనం కలత చెందకుండా మనల్ని రక్షించగలిగే ఉపాయం ఒక్కటే. ఎవరికి నచ్చిన దైవాన్ని వారు శ్రవణం, కీర్తనం, స్మరణం చేయటమే. కృష్ణాష్టమి ఎలా జరుపుకోవాలో చూద్దాం. కృష్ణుడికి ప్రీతికరమైన పాలు, వెన్న, పండ్లు, అటుకులు మొదలైన వాటిని నైవేద్యం పెట్టి వాటిని ప్రసాదంగా ఆరగించటం వల్ల అన్నింటా జయం సిద్ధిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. అలనాడు అన్నమయ్య వెంకటేశ్వర స్వామితో విన్నపాలు వినవలే అన్నాడు కదా. ఈరోజు మనము శ్రీకృష్ణుడిని వెన్న పాలు తినవలె రావయ్యా అంటూ పిలుద్దాం. శ్రీకృష్ణుడు వాడవాడలా తనకు పెట్టిన కొత్త కొత్త నైవేద్యాలను చూస్తున్నాడు.
అబ్బో, భక్తులు ఎంత మారిపోయారో అని మురిసిపోతున్నాడు. సంప్రదాయ వంటకాలను చూశాడు, అదేవిధంగా మురిసిపోయాడు. నేను వెన్న పాలు తింటే నా భక్తులు కూడా అవే తింటున్నారు, మరి నేను కూడా వారు పెట్టిన బువ్వలు తినాలి కదా అని అనుకుంటున్నాడు. మనం కూడా ఈ జన్మాష్టమి నాడు మనకు తోచినన్ని నైవేద్యాలు తయారు చేసి భక్తితో పరమాత్మునికి నివేదన చేసి ప్రసాదంగా స్వీకరిద్దాం. కృష్ణం వందే జగద్గురుం అని అందాం. ఇవండి ఫ్రెండ్స్ కృష్ణాష్టమి విశేషాలు. నాకు తెలిసినవి, నేను చదివినవి మీతో పంచుకున్నాను. మరి మీరు కూడా చక్కగా శ్రీకృష్ణుని పూజించుకొని హాయిగా మనందరికీ కూడా శుభాలు జరగాలని కోరుకోండి. ఇక ఇంతమంది కృష్ణులను మీకు చూపించాను కదా, మరి మా ఇంటి కృష్ణుణ్ణి కూడా నేను మీకు ఒక్కసారి చూపిస్తాను. తన పేరులోనే కృష్ణ శబ్దాన్ని కలిగి ఉంది. మా మనవడి పేరు అఖిల్ కృష్ణ. అదుగో చిన్నారి అఖిల్ కృష్ణను ఒక్కసారి చూడండి. నేను కూడా కృష్ణుడి వేషాలు వేయగలను, అల్లరి చేయగలను అంటున్నాడు. ఇదిగో ఇలా వేణువు నేను కూడా ఊదుతాను అని మనకు చెప్తున్నాడు. అంతేకాదు, నెమలి పింఛాన్ని పెట్టుకొని నేను నెమలిలాగా నాట్యం చేయగలనంటున్నాడు. అంతేకాక నేను నవీన కృష్ణుణ్ణి కదా, అందుకే నేను కారు, మోటార్ బైక్ కూడా చక్కగా నడపగలనని చెప్పి మనకు చూపిస్తున్నాడు. ఇదిగో చూడండి చిరునవ్వులు ఎలా చిందిస్తున్నాడో. లాస్ట్ ఇయర్ నేను అమెరికాలో ఉన్నప్పుడు మా అఖిల్ కృష్ణను ఇలా చక్కగా కృష్ణుడిలాగా తయారు చేసుకొని మేమంతా మురిసిపోయాము. అందుకే మా కృష్ణుణ్ణి కూడా మీకు చూపిస్తున్నాను. ఓకే, మీ అందరూ కూడా మా చిన్నారి అఖిల్ కృష్ణను చక్కగా ఆశీర్వదించండి. మీ ఆశీస్సులన్నీ కూడా మా బాబుకు అందివ్వండి. ఓకే ఫ్రెండ్స్, నేను చేసే అల్లరికి అంతే లేదంటూ ఇంకో పని కూడా చేశాడు మా అఖిల్ కృష్ణ. అదుగో అలాంటి కృష్ణుడిలాగా నేను కూడా చెట్లు ఎక్కగలనని చూపిస్తున్నాడు. అదుగో ఇప్పుడు మా అఖిల్ కృష్ణ ఇలా ఉన్నాడండి. ఓకే ఫ్రెండ్స్, అందరికీ మరోసారి కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. మంచి మంచి అంశాల కోసం నా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. Okay friends, thank you, thank you for watching.